సంస్కృతవర్షాణం శ్రావణమాసే ఆదిపర్వకాలే లక్ష్మీనారాయణ స్వామి దేవతానుగ్రహతాసిద్ధ్యర్థే కైంకర్యోజన తస్య యజమాన్యాస్య
తొంభైవ.
సంవత్సరాలు అంటే మనం లక్ష్మీనారాయణ స్వామి దేవతానుగ్రహతాసిద్ధ్యర్థం ఇష్టకామ్యార్థసిద్ధ్యర్థం లక్ష్మీనారాయణ స్వామి అనుగ్రహదాసిద్ధ్యర్థం అర్చనా పూజనైన ఓం శ్రీ లక్ష్మీనారాయణ స్వామి దేవతాభ్యో నమః.
అనవసరం భగవంతుని దయగలగాలి.
మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తనూభాయ సార్వభౌమాయ మంగళం. వేదాంత వేద్యాయ మేఘశ్యామలమూర్తయే పుంసామోనరూపాయ శ్లోక.
ఈశ్వరా, నీ దయరా, నీకే దయ.
ఇక్కడ ఉన్నాను, ఇక్కడ ఉన్నాను. గంధద్వారాంధ్రాద్రిచాంతపుష్టాం అకాలచరణం విరోధ్యాయ సాధోత్తం భావం శుభం శుభం సమస్త పరివారాయ సర్వమంగళ విగ్రహాయ శ్రీమతే నారాయణ మహాబ్రహ్మ దివ్యందోపాదరౌతకం దధాన సాక్ష కుర్వాణిష్ణహరిదాపుష్పం
కొంచెం చక్కెర వేసుకో.
ఇక్కడ ఇక్కడ
ఇది సెంటర్లో ఉన్నది, ఇంట్లో చక్కెర చాలు చిమ్మడానికి. ఓకే.
కృష్ణాం కరీషిణి ఈశ్వర్యం సర్వభూతానాం తమేవ భక్తయేస్యన్.
ప్రసాద్ ఉంటే కనబడి వచ్చింది లోపలికి వెళ్ళిపోయినాడు.
ఇటు జగన్కి చెప్పాను, పిలిచానమ్మా, వస్తాను.
హ్యాపీ బర్త్డే.
ఏ కేక్ మామ.
కేక్ అంటే అది మన పద్ధతి కాదు కదా, మన సాంప్రదాయం.
మన కేకులు ఇంగ్లీష్ వాళ్ళు, అది మనది కాదు.
మంచిగా హారతి ఇచ్చి పాట పాడి ఆయనకు ఆధ్యాత్మికత అదే మంచిది కదా. ఈ కేక్ అంటే ఇక
వాళ్ళు సైడ్ ఉండండి, అటు ఇటు సైడ్ మధ్యలో బాబు కనిపించినట్టు ఉండండి. మీరు బాబు కనిపించాలి.
ఆ, ఓకే.
శుభాకాంక్షలు.
పుట్టినరోజు శుభాకాంక్షలు బాపు.
అన్నీ.
మెల్లగా ఆ టీచర్ కనిపిస్తుంది.
ఏమండి దండం.
హుషారు.
ప్రసాదం రెండు ఆశీర్వచనం చదవమన్నాడు. ఉన్నాడు. వచ్చాడా ప్రసాద్?
ఆ,
ఆయనకేముంది?
అయ్యగారు.
ఒకసారి అర్చ తప్ప
అదే ఒక రెండు మంత్రాలు ఆశీర్వచన మంత్రాలు. మీ రెగ్యులర్ మంత్రపుష్పం.
ఇదే.
రండి.
ఓం శతమానం భవతి శతాయుః పురుషస్యతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి. భవ ఆదిత్యాది తేజోవాన్ భవ బ్రహ్మాయుర్భవ ఆయురాయుర్భవ
టీచర్ ఇలా కూర్చోండి, పక్కకు కూర్చోండి ఇలా.
ఇక ఇటు పట్టుకో.
టీచర్ ఇక్కడ ఇట్రండి.
జాయమానే ప్రమోదమానే మన్యమానే పుత్రైః పౌత్రైః.
ఇట్రండి.
శ్రీవర్ధతాం దీర్ఘమాయు ఆయుర్దా అగ్నే అవిశోజిషాను గుత ప్రక్తి గోఘృతో నినేది ఘృతం కృతం పిత్వా మధుచారగవ్యం పితేవ పుత్రమభిరక్షతాదివం నవో నవో భవతి జాయమానోన్నాన్ కేతురససామత్తగ్రే భాగం దేవేభ్యో విదితాత్యాయన్ ప్రచంద్రమా స్థిరతి.
పుట్టినరోజు మా మామాని కాకుండా మంతిని పురుషులలోనే అంటే ఒక ఉత్తమమైనటువంటి నీతి నిజాయితీ కలిగినటువంటి ఉద్యోగరీత్యా తర్వాత నిత్య వ్యవహారంలో కర్మరీత్యా కూడా ఇప్పటి వరకు ఎనభై ఎనిమిది సంవత్సరాలు పూర్తి చేసుకున్నటువంటి మా మామగారు ప్రభాకర్ గారు ఆయుర ఆరోగ్యం ఆయనటువంటి ఆయన ఆయుర ఆరోగ్యం అందరికీ రావాలి. ఎందుకంటే ఒక సిస్టమేటిక్ ఉదయం లేచినప్పటి నుంచి సాయంకాలం వరకు కూడా ఒక పద్ధతి, క్రమ పద్ధతి. తర్వాత ఏదైనా కూడా ఆ మార్గదర్శకం ఏం చేసినా కూడా ఈ పద్ధతికి ఇది. అటువంటి ఒక వ్యక్తి మనందరికి మాకు ముఖ్యంగా మామగా ఉండడం, మా అత్తమామగా వాళ్ళు లభించడం, మంత్రిలోనే ఒక వృద్ధ దంపతులుగా ఒక పార్వతీ పరమేశ్వర ఆది దంపతులుగా ఉండడం మనందరి అదృష్టం. వారి ద్వారా మన ఆశీస్సులు పొంది వారి ఆరు ఆరోగ్యం మనకి ఎల్లవేళ ఉండాలని ఆ లక్ష్మీనారాయణ స్వామిని కోరుకుంటూ వారు కూడా ఇంకా సమృద్ధిగా వంద సంవత్సరాలు పూర్తి చేసుకొని ఇటువంటి విధంగా ఇంకా స్వర్ణోత్సవాలు జరుపుకోవాలని ఆ లక్ష్మీనారాయణ స్వామిని నా హృదయపూర్వకంగా కోరుతూ మా అందరికీ కూడా మీ యొక్క ఆశీర్వాదం ఉండాలని మరి అందరికీ కోరుకుంటున్నాను.
కుర్చీలో పెట్టు, పెట్ట ఇట్లా పెట్టు, ఇడిదిక్కు ఫేస్ పెట్టు దీపం పెట్టు,
పెట్టరా అన్న? అది
నువ్వు వెనకకు
ఎందుకు ఆశీర్వాదం తీసుకోండి ఫస్ట్. ఫోన్ చేస్తే లిఫ్ట్ చేస రాలేదు నీకు చేస నువ్వు ఎలాగో రెగ్యులర్ వస్తావు కదా, ఎందుకు ఆశీర్వాదం తీసుకోండి చాలు.
ఆగా ఉండు.
ఫ్యాన్ వేయి. దా. ఆ, అది ఇంపార్టెంట్. దా ఏ తమ్ముడు బాపు బాపు అంటుంది.
రెండు నిమిషాలు వెయిట్ చేయాలి, బాపు కూర్చోవాలి.
తీసుకున్నారా అందరు? మీరు శారదా దండం పెట్టావా? జగన్ ఇట్రా, నాన్నకు దండం పెట్టుదా.
జీవితంలో మార్పులు చేర్పులు ఉండవు. పూర్వజన్మ మన నాది కర్మసిద్ధ స్వామివారు కూడా చెప్పేది మాది కర్మ సిద్ధాంతం. పూర్వజన్మలో చేసిన పాపమో పుణ్యమో ఏమైనా ఈ జన్మలో అనుభవించవలసి వస్తుంది. ఎందుకు స్వామివారు అనేది మీరేమో కర్మ కర్మ సిద్ధాంతం మాట్లాడతావు ఎప్పటికైనా మా స్వామివారు ఉండేవారు. కర్మ సిద్ధాంతం మనం పూర్వం అడిగేసుకున్నదే మనకు వస్తుంది. అయితే మనకు అడిగి వచ్చింది కదా అని సోమరిపోతులుగా ఉండకూడదు. ఎందుకంటే ప్రపంచంలో ఏమనుకుంటారు, ఏం ఇప్పుడు జ్వరం వచ్చింది గోళీ వేసుకోకుండా అదే ఎలా ఉందో అలా జరుగుతుంది అని కూర్చుండకూడదు. కూర్చుంటే సోమరితనం కింద వస్తుంది. సోమరికి సోమరితనానికి సోమరికి ఇహం లేదు పరం లేదు. ఎప్పుడు మనకు ఒకటి మంత్రంలో మీరు అందరికీ అందరికీ ఎరికే చేతగాదు అనే జబ్బు మోపోయింది.
అందరికి ఎవ్వరికి చేస్తుంది నాకు చేత అవుతుందా, ఈమె చేత అవుతుందా, కుర్చీలు పట్టుకొని వంట పట్టుకుంటాం చేస్తున్నారు. మాట చెప్తున్నాను, స్నానం చేస్తారు. ఇప్పుడు చేత కాదు చేత కాదు అని నోట్లో విలవు, చేత కాదు అదంతా పక్కన పెట్టు. చేత కాదు అనే జబ్బు మోపోయింది. నాకు చేత కాదు నేను ఒక్కడిని అనగానే ఆ నాకు కూడా అయితే నాకు మన పిల్లలు అన్నీ చెప్తుంటాం మనం. చేతగా అనుకుంటే అందరికీ చేత అవుతాయి, చేసుకుంటాం. చేత కాకుండా రెస్ట్ చేసుకోండి అంతే కదా. చేత కాదనే మాట అటువంటి అందరికీ ఇప్పుడు ప్రపంచమంతా చేత కాదు అనకూడదు. నేను చేత కాదు ఇప్పుడు ఎవరితో అనలేదు, ఇదివరకు చెప్తున్నాను. చేతగా చేస్తా చేత కాదు కూర్చుందాం, రెస్ట్ తీసుకుందాం. చేతగా అనేవరికి ఏమైందో జబ్బు కాకుండా చేతగా అనుకుంటే అందరి శ్రమ చేయండి. శ్రమ అలవడిన శ్రమే సుఖం, సుఖానికి అలవడిన శ్రమే శోకం. సుఖానికి అలవడ్డావా అంటే శ్రమ శోకం అవుతుంది. ఏ బాబా లక్షలు సోమరితనం పనికిరాదు స్వామి వారు చెప్పారు. నేను సోమరితనం నేను ఇదివరకు నేను చదువుకున్నప్పటి కూడా నాలుగున్నరకు లేస్తాను, ఇప్పుడు అదే లే అలవాటు అయింది. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే,
హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ
రామ రామ హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే,
కృష్ణ కృష్ణ హరే హరే,
హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే,
హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే,
హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే.
Hare Rama Hare Hare, Hare
Hare Krishna Hare Krishna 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 Hare Hare.
Hare Rama Hare Rama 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 Hare Hare, Hare Krishna Hare Krishna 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 Hare Hare.
మహనీయులు కూడా చెప్తున్నారు కష్టాలు ఇప్పుడు ఇప్పుడు మనం రాబాయ్.
ఇప్పుడు చిన్నప్పటి నుంచి ఎన్నో ఒడుగుదొడుగులు కష్టాలు పడి జీవితాన్ని ఎనభై తొమ్మిది సంవత్సరాలుగా నిండినటువంటి సందర్భంలో మీరు మీ యొక్క కొడుకులకు కానీ బిడ్డలకు కానీ మీ సందేశం ఏంటి? ఏం సందేశం ఇస్తారు మాకు?
అవన్నీ కొంచెం మెల్లదదు.
మీరు మేము కూడా మనము స్వచ్ఛ
బాణమ్మ మెల్లగా
ప్రపంచంలో మనం అందరూ ఆదర్శంగా ఉండాలనే సందేశం కానీ వేరే సందేశం ఏమి లేదు. వేరే సందేశం కూడా కొడుకులకు, బిడ్డలకు, ప్రపంచానికి అందరికీ కూడా ఆదర్శంగా మనం ప్రతి వాళ్ళు అలాంటి వాళ్ళ కుటుంబం మంచిది ఆదర్శంగా ఉండాలని వేరే వేరే ఏమీ లేదు.
సన్మార్గములు నడవండి, సన్మార్గములు నడవండి, మంచి భగవంతుడు సన్మార్గములు నడవాలి.
అది మనం చెప్పలేము, అది భగవంతుని లీల. సావిత్రమ్మ అంతేనా? అందరికీ మనం ఆదర్శంగా ఉండాలి, అంతేగాని అంతకన్నా గొప్పగా మనం ఏం చెప్పలేదు స్వామి.
మనం చూసి నేర్చుకోవాలి ఒకటి.
అంతే, ఆదర్శంగా ఉండాలి. పలానా వాళ్ళు పెద్ద మనుషులు ఉన్నారు, వాళ్ళని చూసి మనం కూడా నేర్చుకోవాలి, అంతేగాని మనం మన దగ్గర ఏమీ లేదు.
పిల్లలు నేర్చుకోవాలి.
వాళ్ళ అదృష్టాలు మన దానికి మనం ఏం చేస్తాం, వాళ్ళకి ఎలా దారి ఉంటే అలా ఉంటారు, దానికి మనం ఏం చేయలేము. వాళ్ళ అదృష్టం వాళ్ళు.
ఇప్పుడు మన పార్వతి టీచర్ గారు మాట్లాడతారు.
జై బలో సద్గురుమూర్తి భగవానికి.
జై.
ప్రభాకర్ సారు లోకంలో ఉన్నటువంటి లోకజ్యోతుల్లో ఒక జ్యోతి.
గట్టిగా
ఇతను ఈయన ద్వారా లోకంలో వెలుగు రావాలని భగవంతుడు ఏర్పాటు చేసి ఇక్కడ ఏర్పాటు చేశాడేమో. ఈ వెలుగును అందరు కూడా ఆకాంక్షించి అందరు కూడా తెలుసుకొని ఆనందంలో మునిగి ఆనందాన్ని ఇచ్చి ఆనందంలో మునిగి లోకజ్యోతిగా వెలిగి లోకంలో అందరితో అందరితోటి ఆనందాన్ని పంచుకొని వీరి చిరంజీవి చాలా కాలం జీవితంలో ఉండి చాలా కాలం లోకానికి పంచిపెట్టాలని, ఆనందాన్ని పంచిపెట్టాలని కోరుకుంటూ ఇంకా లోకానికి వెలుగునిచ్చి ఆ వెలుగులో అందరినీ ముంచాలని చెప్పి భగవద్గీత వెలుగు ఆయనకి ఇదివరకే ఉన్నది. ఆ వెలుగులో అందరినీ కూడా ముంచి లోకంలో వెలిగించాలని చెప్పి అర్థిస్తూ ఆశీర్వదిస్తున్నాను.
పెడితే
టీచర్ ఒకసారి
సృష్టిలో ఏమద్దు, ఉన్నది ఉన్నదేదో ఉన్నదే ఉన్నదని ఉన్నది.
మీ జ్ఞానం మాకు కావాలి, ఏమి లేదు. మీరే మీ
మీ చిన్నప్పుడు మీ అమ్మమ్మ మంచిగా గుడికి వచ్చేది
జ్ఞానం మాకు కావాలంటే
లోక జ్యోతులుగా వెలుగుతారు.
రోజు. బియ్యం పట్టుకొని చిక్కుడుకాయలు పట్టుకొని మీ చిన్నప్పుడే రోజు గుడికి వచ్చేది.
అవును, మీ వంశం మీ వంశం వట్టి వంశం కాదు.
మీ నేను రాలేకపో కాబట్టి
ఇప్పుడు రాలేకపోతున్నారు.
సీతమ్మ రుక్కమ్మ వాళ్ళు యాద చేస్తుంటే వీరి వంశం ఒక మంచి పుణ్యమైనటువంటి పురుషార్థమైనటువంటి వంశం. ఆ వంశంలో పుట్టినటువంటి వీరికి భగవంతుడు చాలా ఆయురారోగ్య ఐశ్వర్యాలు ఇచ్చి లోకజ్యోతులుగా వెలిగి లోకంలో ఆనందాన్ని పంచి ఆనందంలో మునిగి ఆనందం అనే స్థితిని అందరికీ పంచాలని చెప్పి కోరుకుంటూ చల్లగా ఉండాలని వారి వంశంలో ఇంకెవ్వరు కూడా ఏం చేయలేము. భగవద్గీత నిజంగా ఎంత నిజంగా పట్టుకున్నాడంటే గట్టిగా పట్టుకున్నాడు ఆయన.
నిల్చోండి మంచి.
ఏకాదశి రాగానే గట్టిగా పట్టుకుంటాడు. ఎక్కడి నుంచో వెలుగుతాడు, అక్కడి నుంచి అందరు వెలుగుతాడు.
హరే స్వాముల మా గురువే దీనికి మాకందరి గురువు హరే స్వాముల వారు. ఆయన రోజు
స్వామివారు.
నానా హరే.
నాలుగు.